శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వినాయక వ్రతకల్పము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. పూజలో కూర్చునే దంపతులు మొట్టమొదటగా స్వామిని ధ్యానం చేసుకునేది ఈ విధంగా పై విధంగా. తదుపరి పంచపాత్ర ఉద్ధరిణి పక్కన పెట్టుకొని పంచపాత్రలో నుండి ఉద్ధరణిలో నీళ్లు తీసుకొని మొదటిసారి కింద విడిచేసేది. తర్వాత 2, 3, 4 సార్లు తాగవలసింది ప్రార్థన. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ప్రాణాయామం. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తదుపరి పుష్పము అక్షంతలు చేతిలో ఉంచుకొని ఎడమ చేయిని కుడి తొడపైన పెట్టుకొని కుడి చేయిని ఆ చేతి పైన పెంచుకొని సంకల్పం చెప్పుకునేది. మమ చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వార శ్రీ పరమేశ్వర ఆగ్నేయ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థ శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ట్యాః సంవత్సరాణం మధ్యే సంవత్సరం పేరు చెప్పుకునేది. ఇప్పుడు వచ్చి విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్ధ్యాయాం సౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ ధర్మ అర్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వాభీష్టసిద్ధ్యర్థం శ్రీ సిద్ధి వినాయక ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. అథ షోడశ ఉపచార పూజ. పూజా ద్రవ్యాలను శుద్ధి చేసుకోవడానికి గంగా ఆది నదులన్నింటినీ కూడా మనము నీళ్ళని మనం పూజ చేసి నీళ్ళు ఆవాహన చేసుకోవాలి. దానికి ఏం చేయాలంటే పంచపాత్రలో నీరు ఉన్నాయి కదా, ఆ నీరును పోసేసి మళ్ళీ కొత్త నీరు తీసుకొని పంచపాత్రకి నాలుగు వైపులా గంధము అక్షంతలు పెట్టి ఒక పుష్పం వేసి పంచపాత్ర పైన మన చేతిని ఉంచి గంగా నదులను ఆవాహనం చేసుకునేది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురుం. ఆయాంతు దేవుజార్థం దుర్దక్షయకారక. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యమాతృగుణాస్పదాః కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరాः ఋగ్వేదో చతుర్వేదాः సామవేదోऽథర్వణः అంగసహితాం సర్వే కలశాంబు సమాశ్రితా. ఆ ఉద్ధరణలో నీళ్లు తీసుకొని ఒక పుష్పం తీసుకొని విడిగా ఆ ఉద్ధరణలో నీళ్ళని అన్ని పూజా ద్రవ్యాలపైన సంప్రోక్షణ చేసుకునేది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాహ్యభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. దీపం సంప్రోక్ష. వినాయక ప్రతిమ పైన పసుపుతో వినాయకుడు చేసిన ఆ పసుపుతో వినాయకుడి పైన కూడా సంప్రోక్షణ చేసుకునేది. ఆత్మానాం సంప్రోక్ష, పూజలో కూర్చున్న మీ పైన కూడా ప్రోక్షణ చేసుకునేది. అధ షోడశ ఉపచార పూజ. ఇప్పుడు మనము గణపతిని పూజ చేసుకోవాలి. ప్రతిమని మొట్టమొదటగా విఘ్నేశ్వరుని పసుపుతో విఘ్నేశ్వరుని చేసి పూజ చేసుకోవాలి. ఈ పూజలాగానే ఆ పూజ కూడా చేసుకునేది. అధోధ్యానం భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంతకార భాస్వంతం విఘ్నరాజమహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్తం విఘ్ననాయకం. ధ్యాయేత్ గజాననం దేవం తృప్తప్తకాంచన సన్నిభం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పుష్పం అక్షంతలు ఎత్తుకొనేసి గణపతిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. స్వామి మా పూజలోకి రండి అని పిలవడానికి గణపతిని ప్రార్థన. ఆవాహనం. అత్రాగత్యా జగద్వంద్యా సురసురారా సురరాజాతేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ. ఆవాహనం. అత్ర గచ్చ జగద్వంద్య సురరాజార్చితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. ఆసనం. స్వామివారిని మనము పూజలోకి పిలిచాము. ఇప్పుడు స్వామివారిని మనము కూర్చోపెట్టిన మంటపంలో కూర్చోమని చెప్పడం. మౌక్తికై పుష్యరాగై చ నానా రత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యత. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆసనం సమర్పయామి. అక్షతలు తీసుకొని స్వామి దగ్గర వేసేది. అర్ఘ్యం. గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహాణర్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షతైర్యుతం శ్రీ మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. అదేవిధంగా పంచపాత్ర ఉద్ధరణలో ఉంది కదా, ఆ ఉద్ధరణలో పంచపాత్రలో నీళ్లు తీసుకొని స్వామివారి చేతులు కడుగుతున్నట్టుగా భావించుకొని స్వామివారికి చూపించి విడిగా ఒక పళ్ళెంలో విడిచేసేది. పాద్యం. గజవక్త్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణద్విరదానన శ్రీ మహాగణాధిపతయే నమః. పాద్యం సమర్పయామి. అదేవిధంగా ఇంకొకసారి ఉద్ధరణలో నీళ్లు తీసుకొని స్వామివారి పాదాలను కడుగుతున్నట్టుగా భావించి స్వామివారికి చూపించి పాదాలు చూపించి పళ్ళెంలో విడిచేసేది. ఆచమనం. అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పరిపూజిత గృహాణాచమనం దేవం తుభ్యం దత్తం మయా ప్రభో శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. అదేవిధంగా ఇంకొకసారి ఉద్ధరణలో నీళ్లు తీసుకొని స్వామివారికి తాగడానికి బంగారు బిందెలో నీళ్ళు ఇస్తున్నట్టుగా భావించి స్వామివారికి చూపించి పళ్ళెంలో విడిచేసేసేది. మధుపర్కం దధిక్షీర సమాయుక్తం మధ్వాజ్యేన సమన్వితం మధుపర్కం గృహాణేదం గజవక్త్రం నమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. అదేవిధంగా స్వామి కైలాసం నుండి మన పూజలోకి వచ్చారు కదా, స్వామివారు అలసిపోయి ఉంటారు. అందుకోసంగా మధుపర్కం పెరుగు, తేనె, చక్కెర కలిసిన ద్రావణాన్ని స్వామివారికి ఒక స్పూన్లోను చూపించి ఒక పళ్ళెంలో విడిచేసేది. పంచామృత స్నానం. స్నానం పంచామృతైర్దేవ గృహాణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణపూజిత శ్రీ మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి.
స్వామివారికి పంచామృతములతో అభిషేకం అంటే మనము కలశానికి బింబానికి అభిషేకం చేయలేము కాబట్టి ఆ పంచామృతంలో తమలపాకద్ది స్వామి పైన ప్రోక్షణ చేస్తూ వచ్చేది. 5 సార్లు ప్రోక్షణ చేసినారంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, ఆరోసారి పండ్ల రసం. ఇది అభిషేకం చేసినట్టు భావించాల్సింది. గంగాది సర్వతీర్థేభ్యః అహృతైరమలైర్జలై స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. తర్వాత పంచామృత స్నానం అయిన తర్వాత మళ్ళా స్వామివారికి నీళ్ళతో అభిషేకం చేయాలి కాబట్టి మళ్ళా తమలపాకు తీసుకొని నీళ్ళలో నీళ్ళు ఎత్తేసి స్వామి పైన చల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం రక్త వస్త్రద్వయం చారు దేవయుగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదరహరాత్మజః శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. స్వామివారికి స్నానమైన తర్వాత మనం కట్టుకోవడానికి వస్త్రాలు ఇస్తున్నట్టుగా భావించి అక్షతలు స్వామివారి ముందట వేసేది. ఉపవీతం రాజితం బ్రహ్మసూత్రం చ కాంచనం చోత్తరీయకం గృహాణ సర్వధర్మజ్ఞ భక్తానామిష్టదాయక శ్రీ మహాగణాధిపతయే నమః. ఉపవీతం సమర్పయామి. ఇక్కడ స్వామివారికి యజ్ఞోపవేతను సమర్పిస్తున్నట్టుగా భావించి స్వామివారి దగ్గర అక్షతలు వేసేది. గంధం చందనాగరు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిహ్యత శ్రీ మహాగణాధిపతయే నమః. గంధాన్ సమర్పయామి. స్వామివారికి గంధం సమర్పిస్తున్నట్టుగా భావించి పుష్పాన్ని గంధంలో అద్ది స్వామివారి దగ్గర ఉంచేది. అక్షతలు అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ సాలీయాన్ తండులాన్ శుభాన్ గృహాణ పరమానంద ఈశపుత్ర నమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. ఇక్కడ స్వామివారికి ఆభరణాలు వేస్తున్నట్టుగా భావించి స్వామివారి దగ్గర అక్షతలు వేసేది. పుష్ప సమర్పణ. సుగంధిని సుపుష్పాని జాజీ కుందముఖాని చ ఏకవింశతి పత్రాన్ని సంగృహాణ నమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పాన్ని సమర్పయామి. స్వామివారికి అన్ని పుష్పాలను కలిపి మాలగా కూర్చి దండ వేస్తున్నట్టుగా భావించి పుష్పాలను స్వామి ముందర ఉంచేది. ఒక పుష్పాన్ని స్వామి ముందర ఉంచి నమస్కారం ఉంచుకునేది. అధాంగ పూజ. స్వామివారిని సర్వాంగాల్ని తలుచుకుంటూ ఒక్కొక్క పుష్పం స్వామివారి పాదాల దగ్గర పెట్టేసేది.
ఓం శ్రీ గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః జానుని పూజయామి. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం శ్రీ అకువాహనాయ నమః ఊరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం శ్రీ లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం శ్రీ గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం శ్రీ గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం శ్రీ స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం శ్రీ స్కంధాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం శ్రీ పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం శ్రీ గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం శ్రీ విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. ఓం శ్రీ శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం శ్రీ పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం శ్రీ సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాని పూజయామి. ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి ఏకవింశతి పత్ర పూజ అంటే 21 రకాల పత్రాలతో స్వామివారిని అర్చించేది. మీ దగ్గర ఉంటే ఈ పత్రాలు వేయండి. ఆ పత్రాలు కూడా చెప్తాను. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః ధూర్వాయుగ్మం పూజయామి. హరసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చోతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. హేరంబాయ నమః సింధూవారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః శిమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. 20 గణేశాయ నమో నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. తదుపరి స్వామివారిని 108 నామాలతో అర్చించేది. ఏ పుష్పాలన్నా అవే పుష్పాలు వాడవచ్చు, వేయచ్చు స్వామివారికి. పుష్పము, బిల్వము, గరిక వేయచ్చు. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైమాతురాయ నమః. ఓం దిముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః.
ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం అశ్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మధోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోద్దితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వస్వే నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదోత్తానాయనాయ నమో నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్తవనసప్రియాయ నమో నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిధానభువే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్ష కిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరననదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృతపరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖయే నమః. ఓం సరసాంబనదే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణి మేఖలాయ నమో నమః. ఓం సమస్తదేవతామూర్తే నమః. ఓం సహిష్ణువే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశ్యే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం అక్రాంతచిత్ప్రభే నమో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళపత్రపుష్మాలికాన్ సమర్పయామి.
ధూపం స్వామివారికి అగరవత్తులు చూపించేది. దశాంగం ధూపం గగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం ఉమాసుతం నమస్తుభ్యం గృహాణ వరదో భవ. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపం స్వామివారికి దీపం చూపించేది, దీపం దగ్గర అక్షతలు వేసేది. సాధ్యం త్రివర్త సంయుక్తం మహిళనా యోజితం మయా గృహాణ మంగళం దీపం ఈశపుత్ర నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. మహానైవేద్యం సుగంధాన్ సుకృతాంచైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహీతాం దేవ చణముద్గై ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక. మహాగణపతికి మన ఇంట్లో చేసినటువంటి విశేషమైన అన్ని నైవేద్యాలని వడ, పాయసం అలాంటి అన్నింటి కూడా స్వామివారికి నైవేద్యం చేసుకునేది. సువర్ణ పుష్పం సచ్చిదానంద విఘ్నేశ పుష్కలాని ధనాని చ భూమ్యాం స్థితాని భగవన్ స్వీకురుష్వ వినాయక స్వర్ణ పుష్పం సమర్పయామి. తాంబూలం పోగే బలసమాయుక్తం నాగవల్లీదళయుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిహ్యతాం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సువర్ణ దక్షిణ సహిత తాంబూలం సమర్పయామి. నీరాజనం కర్పూరం వెలిగించి స్వామివారికి హారతిచ్చేది. ఘృతవర్తి సహస్రైచ కర్పూర శకలైస్థదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. తర్వాత స్వామివారికి గరికెలతో పూజ. ఓం గణాధిపాయ నమో నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఉమాపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. అకువాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. వరసిద్ధిప్రదాయకాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఇభవక్తాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః. దూర్వాయుగ్మం పూజయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వామివారికి మంత్రపుష్పం అంటే పుష్పము అక్షతలు తీసుకొని లేచి నిల్చొని గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర గజానన వినాయక కేశతనయ సర్వసిద్ధిప్రదాయక ఏకదంతైకవదన తథా మూషికవాహన కుమారగురవే తుభ్యం సమర్పయామి సమాంజలిం. శ్రీ మహాగణపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఇప్పుడు పుష్పం అక్షరం చేతిలో ఉన్నది కదా, అలానే మూడు చుట్లు కుడివైపుగా ప్రదక్షిణ చేసుకునేది. ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదక ప్రియ నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన ప్రమదగణ దేవేశ ప్రసిద్ధే గణనాయక ప్రదక్షిణం కరోమి త్వా ఈశపుత్ర నమోస్తుతే. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పునరర్ఘ్యం అంటే తర్వాత స్వామివారికి తాగడా నీళ్ళు ఇచ్చడం. అర్ఘ్యం చేతిలో నీళ్ళు. అర్ఘ్యం గృహాణ హేరంబ సర్వభద్రప్రదాయక గంధ పుష్పాక్షతైర్యుక్తం పాత్రస్థం పాపనాశన పునరర్ఘ్యం సమర్పయామి. ప్రార్థన. స్వామివారిని మళ్ళా తిరిగిన తర్వాత ప్రార్థన చేసుకోవడం. నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరాంగతిం వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతిని ప్రార్థన చేసుకునేది. తర్వాత క్షమాపణ. యస్ముచ్చాచ నామోక్త తపః పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణత యాతి సద్యో వందే తమచ్యుతం. తర్వాత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మయాధిప యత్పూజితం పరిపూర్ణం తదాస్తుతే. స్వామి దగ్గర అక్షంతలు వేసి నమస్కారం చేసుకునేది. తర్వాత అక్షంతలు చేతులు వేసుకొని తీసుకొని ఎడం చేతిలో గిన్నె తీసుకొనేసి ఒక పళ్ళెంలో అక్షతలు విడిచేసి నీళ్ళతో విడిచేసేది. అనయ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాయాన్ భగవాన్ సర్వాత్మక సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. సర్వం శ్రీ గణేశార్పణమస్తు. ఓం భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.